డియర్ ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు ఏంటంటే ఈ వర్క్ అనేది కంప్లీట్గా చేద్దాం. ముందు ఏంటంటే మీరు బీడ్స్ లైన్స్ అనేవి రెండు రెండు బీడ్స్కి ఒక్క కుట్టు అనేది వేసుకుంటూ నీట్గా మీరు ఫైనల్ దాకా వెళ్ళిపోండి. ఇలా ఇలా ఈ లైన్ అనేది వేసేద్దాం. వేసిన తర్వాత అసలైన వర్క్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి చూడండి తర్వాత ఏంటంటే చూడండి నీట్గా ఇలా అనేది జర్దోసి ముక్కలు అనేవి చిన్న చిన్న ముక్కలు అనేవి నీట్గా తీసుకోండి. ముక్కలు అనేవి చేసుకున్న తర్వాత లోడింగ్ వేయాలి. జర్దోసి సన్న లోడింగ్ అనమాట. ఈ సన్న లోడింగ్ అనేది కంప్లీట్గా చేసిన తర్వాతే మీకు అర్థమవుతుంది ఎలా వచ్చింది అనేది. మీరు ఈ జర్దోసి లోడింగ్ అనేది ఇలా అనేది ప్రతిదీ కూడా చక్కగా మీరు జర్దోసి లోడింగ్ అనేది సన్న లోడింగ్ అనేది వేసేయండి. దీన్ని పేస్ట్ని అంటారు హిందీలో. ఇలా అనేది వేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇలా ప్రతిదీ కూడా నీట్గా దాని లోపల అనేది రెండు కుట్లు అనేవి వేసేస్తే అది ఖచ్చితంగా వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా అనేది లోడింగ్ అనేది నీట్గా ఇలా లోపలికి ఇలా కుట్టేసిన తర్వాత చూడండి ఇలా అనేది స్ట్రైట్గా వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ లోపలికి ఇలా రెండు స్టిచ్లు వేసి నీట్గా ఇలా ఒకటి రెండు, మళ్ళీ లోపలికి ఒకటి రెండు కుట్లు ఇలా వేసి ఈ లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి నీట్గా. ఓకేనా? ఇప్పుడు చూడండి నెక్స్ట్ వర్క్లో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మగ్గం వర్క్లో మరో సరికొత్త వర్క్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వర్క్ అనేది ప్రతి పాయింట్ కూడా ఎలా వచ్చిందనేది వివరంగా చూసే ముందు, అంటే మన వీడియోలోకి వెళ్ళే ముందు, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో, అంటే మగ్గం వర్క్ని పూర్తి స్థాయిలో ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది తయారు చేయడం జరిగింది. ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఎవరికి బాగా ఉపయోగపడుతుందంటే, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుని ఒక జీవనోపాధి పొందాలి, అంటే భవిష్యత్తులో నేను ఏదైనా షాప్ పెట్టుకోవాలి, భవిష్యత్తులో నేను ఈ మగ్గం వర్క్ మీద డబ్బులు సంపాదించాలి, నా అంతటికి నేను ఏదైనా చేసి నా కాళ్ళ మీద నేను నిలబడి మగ్గం వర్క్లో ఒక స్థాయికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అట్లాంటి వారికి, మరియు ఎవరైతే మగ్గం వర్క్ అనేది ఇంట్లోనే కుట్టుతూ ఇంట్లో వాళ్ళకి నేను అన్ని డిజైన్లు కుట్టగలగాలి, ఇంట్లో వాళ్ళకి అన్ని రకాలుగా నేను కుట్టాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇలా ఏ రకం వారికైనా సరే ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. దీంట్లో ఏంటంటే జీరో స్థాయి నుంచి, అంటే మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి మీకు అడ్వాన్స్ లెవెల్ వరకు, అంటే మీరు ఒక పదివేల నుంచి ఇరవై వేల రూపాయల బ్లౌజ్ కూడా కుట్టే విధంగా ఇందులో మీరు రెడీ అవ్వడం జరుగుతుంది. దాని దాని మూలంగా మీరు షాప్ ఒక షాప్ పెట్టుకుని మెయింటైన్ చేసే విధంగా కూడా మీకు ఈ వర్క్ అనేది ఉపయోగపడుతుంది. ఈ వర్క్ మీద ఇప్పుడు ఒక బెస్ట్ ఆఫర్ కూడా నడుస్తుంది. చాలా తగ్గింపులో ఒక బెస్ట్ ఆఫర్ అనేది నడుస్తుంది. ఈ ఆఫర్ గురించి ఒక రెండు ముక్కలు మనం తెలుసుకుని ఇక మన వీడియోలోకి వెళ్దాం. Thank you.
అంటే కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్ ఇది కంప్లీట్ అయిపోతుంది. ఈ సన్న లోడింగ్ అనేది పేస్ట్ని అనేది నీట్గా మీరు స్ట్రైట్గా ఇలా వేసి లోపలికి ఇలా రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇలా అనేది వేసిన తర్వాత ఫైనల్ అనేది ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా రెండో లైన్ కూడా కంపల్సరీ వేసుకోవాలి. నీట్గా ఇలా అనేది దగ్గరగా ఆనిచ్చి వేసేయండి, ఏ ప్రాబ్లం లేదు. ఇలా అనేది ప్రతిదీ కూడా రెండో లైన్ కూడా మీకు నీట్గా వచ్చేసిన తర్వాత ఈ వర్క్ అనేది ఎలా ఉండిద్దో మీరు చూస్తారు కానీ కంప్లీట్ అవ్వగానే. ఇప్పుడు చూడండి, కంప్లీట్ అయిపోయింది. సన్న జర్దోసి లోడింగ్ అనేది వచ్చింది, అటు ఇటు అనేది బీట్స్ వచ్చాయన్నమాట. ఇప్పుడు వర్క్లోకి వెళ్దాం. చూడండి చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే పేపర్ అనేది గీసుకోవాలి నీట్గా. పేపర్ అనేది గీసుకోవాలంటే ఫస్ట్ ఏంటంటే ఎంత కావాలనేది ఒక సైజ్ అనేది నీట్గా మీరు గీసుకోండి. ఇలా ఇలా గీసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఇది గీసాను నేను ఒక ప్రింట్ అనేది. గీసిన తర్వాత ఇక్కడ అనేది ఒక లైన్ అనేది వేసాను. ఓకేనా? మరొకటి అనేది ఇంకో కొంచెం గ్యాప్లు ఇచ్చా, మరొకటి అనేది ఇక్కడ వేసా. మొత్తం ఎన్ని వేసాను టోటల్గా ఇటువైపు మూడు వేసాను. ఇటువైపు కూడా సేమ్ సిచ్యువేషన్, మూడు మూడే రావాలి. అదే ఒక విషయం అనేది గమనించండి. ఈ డిజైన్ అనేది ఎలా వచ్చిందంటే ఈజీగా అసలు కళ్ళు మూసుకుని చేసేయచ్చు. ఎలా అంటే చూడండి, ఈ పేపర్ అనేది తీసుకున్న ట్రేస్ పేపర్ అనేది కంపల్సరీ తీసుకోండి. తీసుకున్న తర్వాత దాని మీద అలా పెట్టండి. పెట్టిన తర్వాత ఏం చేయాలంటే నీట్గా ఏదైతే డిజైన్ గీసాను చూసారా, ఆ డిజైన్ అనేది సేమ్ సిచ్యువేషన్లో నీట్గా గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత నీట్గా ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే చూడండి, ఇది అయిపోయిన తర్వాత ఇంకోటి అనేది సేమ్ చూడండి ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ ఉంది. దీనికి దీనికి దగ్గరలో అసలు ఒకటి ఒకటి లోపలికి వెళ్ళిపోకుండా నీట్గా ఇలా పెట్టుకోండి. పెడితే ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఇలా వస్తుంది అనమాట వర్క్ అనేది. అందుకనే ఇది పెట్టాను. ఇలా అనేది చక్కగా పెట్టుకుని ఈ లైన్ అనేది నీట్గా స్టార్ట్ లాస్ట్ దాకా గీసేయండి. గీసేసిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ అనేది ఇలా చేసుకోండి. ఇంకోటి అనేది గీసేయండి. గీసేసిన తర్వాత గ్యాప్ అనేది కరెక్ట్గా ఉంటుంది, ఎక్కడ మీకు తేడా రాదు. ఈ ప్రింట్ అనేది అయిపోయింది ఇప్పుడు కంప్లీట్. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్ళిపోదాం. ఇది ఈ డిజైన్ అనేది గీసేసాను. ఇప్పుడు ప్రింట్ గీయడం చూపిస్తున్నాను చూడండి. చూడండి, కింద నుంచి ఫోన్ పెట్టాను, లైట్ అనేది పెట్టి కిందే పేపర్ పెట్టేశాను. ఈ థీరీ అనేది మీకు ఎన్నోసార్లు చూపించాను నేను నా వీడియోలో. ఇలా అనేది చక్కి వైట్ పెన్సిల్ అనేది నీట్గా వైట్ పెన్సిల్తో గీసుకోండి. ఇలా ఇలా గీసుకోండి. గీసుకుంటే ఇది ఏదైతే మీరు కృష్ణ ఆయిల్ వేసి, అంటే ఒక కార్పెంట్ ఆయిల్ వేసి దాన్ని కలుపుకుని చాలా తిప్పలు పడడం కన్నా ఇది చాలా ఈజీ మెథడ్ అనమాట. ఏ బాధ ఉండదు. ఇలా లైట్ పెట్టామా, గీసేసామా, అయిపోయింది. అది పౌడర్ వేసి ప్రింట్ వేసి మళ్ళీ ఆరి అవి కుట్టాలంటే చాలా కష్టం. ఇదే థీరీ అనేది చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చూసారా, ప్రింట్ అనేది వచ్చేసింది. ఇలా అనేది కింద ఫోన్ అనేది చూపించండి. చూపించుకుని ఇక్కడ సరి చేసుకుని చూసుకోండి ఇలా నీట్గా. చూసుకున్న తర్వాత అప్పుడు మీరు దాన్ని ఆనిచ్చి గీయడం ప్రారంభించండి. ఇలా ఇలా ప్రారంభించండి. ప్రారంభించేసిన తర్వాత ఇటు అనేది వేసేయండి, ఇటువైపు ఒకటి ఇలా అనేది నీట్గా గీసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇలా ప్రతిదీ కూడా ఇలాగే చేసుకుంటూ వెళ్ళాలి. అన్ని వైపులు అంచులు అంచులుగా ఈ వర్క్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇలా నీట్గా చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, డిజైన్ గీసేసిన తర్వాత స్టార్టింగ్ అనేది ఏం చేయాలంటే బీడ్స్ పట్టుకుని నీట్గా రెండు రెండు చప్పున కానీ ఒక్కొక్క చప్పున కానీ కుట్టు అనేది నీట్గా మీకు ఏదైతే ఉన్నాయో చూసారా వర్క్ అనేది అలా అనేది నీట్గా వేసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇదంతా ఇలాగే కుట్టాలి my dear friends, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఏదైతే కుట్టాను చూసారా అలా అనేది అన్నీ కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఏం వర్క్ వచ్చిద్దో లోపల చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే జర్దోసి పూస అనేది తీసుకోండి. చిన్న చిన్న ముక్కలు అనేవి తీసుకుని స్టార్టింగ్ అనేది సెంటర్ నుంచి మొదలు పెట్టాలి. ఇలా అనేది మొదలుపెట్టి నీట్గా ఇలా అనేది ఫైనల్ దాకా ఇలా తీసుకెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఫైనల్గా ఇక్కడ అనేది ఇలా వెళ్ళి మళ్ళీ డైరెక్ట్గా ఒకటి రెండు అని మూడు కుట్లు వేసి నీట్గా మళ్ళీ సేమ్ అనేది సిచ్యువేషన్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది నీట్గా ఒకటి రెండు అని ఇటు అనేది స్టిచ్ అనేది ఇలా వేసేసి నీట్గా ఇలా అనేది ఒకటి రెండు వేసి ఇలా ప్రతిదీ కూడా స్టిచ్ అనేది ఒక్క దాని మీద వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత ఏం చేస్తారు తర్వాత ఫైనల్గా ఇప్పుడు చూడండి చూడండి ప్రతిదీ కూడా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచే దారం అనేది ముడి వేయవద్దు దయచేసి, ఎందుకంటే టైం అనేది వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా ఇలా అనేది నీట్గా వేసుకుని ఇక్కడ అనేది ఫైనల్గా చూడండి ఏదైతే ఇక్కడ ముడి అనేది నీట్గా వేసుకోవడమే, లేకపోతే మళ్ళీ డైరెక్ట్గా ఇటు వచ్చేయడమే. వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఇలాగే వెళ్ళిపోవాలి డైరెక్ట్గా. వెళ్ళిపోతే ముడి వేసుకుంటే ఏమైందంటే టైం అనేది టేకింగ్ అవ్వడమే కాకుండా వర్క్ అనేది కూడా లేట్ అయిపోతుంది. దయచేసి ఈ ఫార్ములా అనేది ఫాలో అవ్వండి, ఈ ట్రిక్ అనేది.
ఇలా ప్రతిదీ కూడా ఇలా నీట్గా ఇలా రౌండ్గా వేసుకుంటూ చక్కగా ఒక్కొక్క కుట్టు అనేది వేసుకుంటూ వెళ్తే చూడండి ఎంత ఫినిషింగ్ బాగుండిద్దో. నెక్స్ట్ అనేది చూడండి చూడండి జర్దోసి అనేది ఇలా వేసి నీట్గా ఒక కుట్టు కుట్టి తర్వాత కార్నర్లో ఇంకో కుట్టు, తర్వాత ఇంకో కుట్టు, మళ్ళీ టర్నింగ్ తిరిగిన తర్వాత ఇంకో కుట్టు, తర్వాత ఇది ఫైనల్లోకి వెళ్ళి ఒక స్టిచ్ అనేది వేసేయండి. వేసేయంగానే చూసారా జర్దోసి అనేది ఎలా వచ్చేసిందో, నీట్గా వచ్చేసింది. ఇలాంటి జర్దోసి అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకోలేకపోతున్నారు చాలామంది, ఎవరు బయట వర్కులు నేర్పించే చోట. ఖచ్చితంగా మీరు ఈ జర్దోసి అనేది ఈజీగా కుట్టాలంటే మగ్గం వర్క్ యాప్ అనేది ఉంది, దాని గురించి పూర్తి వివరాలు వీడియో చివరిలో ఉంటాయి, దాని ద్వారా మీరు నేర్చుకోవచ్చు. అది కోర్స్ ఏంటంటే my dear friends hundred percent guarantee course అనమాట. ఖచ్చితంగా గ్యారంటీ అనేది ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ అనేది. కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు మీకు తెలియపరుస్తారనమాట. మళ్ళీ మళ్ళీ ఎందుకు చూపిస్తున్నా అంటే my dear friends, ఖచ్చితంగా మీకు ఈ స్టిచ్ అనేది నీట్గా మీరు నేను ఎలా వేసాను అలా వేసుకోవడానికి చెప్తున్నాను. మళ్ళీ ఇలా తీసుకుని దారం వదలండి. ఇలా నీట్గా మీరు చక్కగా ఈ రౌండ్ అనేది వేసేయండి. చూడండి వర్క్ అనేది ఫైనల్గా వచ్చేటప్పటికి ఎలా ఉండిద్దో మీరే చూస్తారు. కానీ ఇప్పుడు ఇక్కడ నుంచి స్టిచ్ అనేది ఫైనల్గా చూడండి ఇలా అనేది వర్క్ అనేది ఇక్కడతో కంప్లీట్ అయిపోతుంది. ఇది కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది ఈ వర్క్ అనేది. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే ఒక పరిస్థితి అనేది చేయాలి కంపల్సరీగా. ఈ వర్క్ అనేది ఇలా వేయాలి. ఇది ఎందుకు వేస్తున్నాను, జర్కన్ స్టోన్స్ అనేవి గమ్ పెట్టి అంటించడానికి ఇవి వేస్తున్నాను అనమాట. ఈ పట్టాల్లాగా ఈ చక్కగా అనేది ప్రతిదీ కూడా నీట్గా ఇలా పట్టాల్లాగా ఒక్కొక్క స్టిచ్ అనేది వేయండి. ఒక్కొక్క బీట్కి ఒక స్టిచ్ అనేది రెండో లైన్ అనేది కంపల్సరీ వేయాలి, లేకపోతే అటు ఇటు జర్కన్స్ అనేవి కూర్చోవు సరిగ్గా. ఆ విషయం అనేది గమనించి నీట్గా మీరు ఇలా ఈ పట్టాల్లాగా వేసేయండి. ఇప్పుడు గమ్ పెట్టే ముందు ఒక వర్క్ ఉంది, అది చేద్దాం డైరెక్ట్గా. చూడండి చూడండి డియర్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఏంటంటే ఇలా తీసి కరెక్ట్గా ఈ హ్యాండ్ వర్క్ సూది అనేది ఎనిమిది నాలుగు నాలుగు ఎనిమిది దారాలు తీసుకుని నీట్గా ఈ లోంగా నాట్స్ అనేవి వేసుకోవాలి. లోంగా నాట్స్ చక్కగా నీట్గా లోంగా నాట్స్ అనేవి ఈజీగా హ్యాండ్ వర్క్ అనేది కంప్లీట్గా దీంట్లో నింపేయాలన్నమాట. అంటే ఫస్ట్ చూడండి నేను చూపిస్తున్నాను, ఈ తీరులో వెళ్తేనే మీరు ఈ వర్క్లో చూడండి. ముందు ఏంటంటే ఇలా లోంగా నాట్స్ అనేవి వేసేటప్పుడు నీట్గా ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఇలా లైన్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళాలి. లైన్స్ అంటే ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, ఈ లోంగా నాట్ వేసేటప్పుడు ఒక లైన్ లైన్లో ఫాలో అవ్వాలన్నమాట. ఈ లైన్ చూసారా నేను ఎలా వేస్తున్నాను, చాలామంది ఏం చేస్తారంటే గజిబిజి వేసేస్తారు. దానివల్ల ఏంటి ఫినిషింగ్ అనేది రాదు లోంగా నాట్స్లో. ఖచ్చితంగా లోంగా నాట్ అనేది వేసేటప్పుడు లైన్స్ అనేవి వేయాలి. లైన్స్ అంటే ఏంటి, ఇలా ఇలా అనేవి లైన్ లాగా వేసి ఆ తర్వాత లోపల పక్కల ఇంకో లైన్ వేసి ఇంకా చిన్నది వేసి కవర్ చేసేయాలి. కానీ చాలామంది ఏం చేస్తారు తెలుసా, లోంగా నాట్స్లో చాలామంది గజిబిజి వేసేస్తారు, అటు ఇటు అటు ఇటు వేసేస్తారు. అందుకనే అవి ఫినిషింగ్ రావు. ఖచ్చితంగా మీకు ఈ ఫినిషింగ్ కావాలంటే నీట్ ఫినిషింగ్ అనేది ఇలా లైన్స్ రూపంలో వెళ్ళాలన్నమాట. ఈ లైన్స్ నేను చేస్తున్నాను చూసారా, లైన్గా వేసాను. అలా అనేది వర్క్ అనేది ఈ లైన్స్ లాగా చేసుకుంటూ వెళ్ళి నింపుకుంటూ వెళ్తేనే మీకు ఆ ఫినిషింగ్ అనేది పొందుతారు ఖచ్చితంగా. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు చూడండి ఇక్కడ ఈ లైన్స్ అనేవి ఎలా ఉంటాయో నింపేసిన తర్వాత మీకు అర్థమవుతుంది పూర్తిగా చూస్తే అసలు వర్క్ అనేది ఎంత స్టాండర్డ్గా వచ్చిందో మీరే చెప్తారు. ఈ లైన్స్ వల్ల వేయడం వల్ల ఎంత ఫినిషింగ్ వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ ఫినిషింగ్ అనేది వరాలు. ఇప్పుడు వర్క్ అనేది ఎక్సలెంట్ అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా ఒక్క ఒక్క నాట్ అనేది ఉంది, ఆ ఒక్క నాట్ వేసేసామనుకోండి ఇక వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. చూడండి ఫైనల్గా ఏంటంటే ఇలా ఇలా అనేది నింపుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూడండి నెక్స్ట్ అనేది చూ చూస్తాను. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది ఏదైతే ఉందో జర్కన్స్తో సహా వేసేసాను అనమాట వర్క్ అనేది. ఇప్పుడు దీనికి ఇంకా వర్క్ అనేది ఉంది, చేద్దాం. చూడండి నీట్గా చూడండి. చూడండి కలర్ అనేది డబుల్ మ్యాచింగ్ వచ్చింది, ఒక కలర్ వచ్చిన తర్వాత ఇంకో కలర్ వచ్చింది. ఇప్పుడు కూడా ఇంకా వర్క్ ఉంది దీంట్లో చూడండి. చూడండి ప్రింట్ అనేది వేసేసాను. ఇప్పుడు వర్క్ అనేది చేద్దాం, జాగ్రత్తగా చూడండి my dear friends. First starting అనేది ఎలా చేయాలంటే ఇలా అనేది ఏదైతే ప్రింట్ ఉంది చూసారా, ఆ ప్రింట్ని బేస్ చేసుకుని మూడు మూడు బీట్స్ అనేవి వేసుకోవాలి. ఇలా చూడండి క్రాస్ అనేది మూడు మూడు బీట్స్ అనేవి కంపల్సరీగా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు, చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇక వేసుకోవాలి. ఇవి స్టాండర్డ్ అనమాట, అంటే ఉన్న దాంట్లో క్వాలిటీ బీట్స్ అనమాట, కలర్ అనేవి పోవు, ఇవి స్టాండర్డ్గా ఉంటాయి. ఇలా అనేది వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఈ డిజైన్ని చూడండి చూడండి ప్రతి దానికి కూడా మీరు క్రాస్ అనేది మూడు మూడు అనేవి నీట్గా ఈ బీట్స్ అనేవి వేసుకున్న తర్వాత అసలైన వర్క్ అనేది వస్తుందన్నమాట. ఈ ఏదైతే పెయింట్ ప్రింట్ ఉంది చూసారా, దాని లోపలే వేసుకోండి చాలు. ఇప్పుడు చూడండి చూడండి నీట్గా ఏంటంటే ప్రతిదీ కూడా మూడు మూడు క్లా క్లాస్ అనేది ఒక క్రాస్ అనేది రావాలి. ఈ క్రాస్ ఈ మూడు మూడు బీట్స్ అనేవి ఖచ్చితంగా ఇలా అనేది నీట్గా క్రాస్ అనేది వేసుకోవాలి. చూడండి ఒకవైపు నుంచి వేయండి, కింద వైపు నుంచి పై వైపుకి వెళ్ళండి, అప్పుడు ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. చూడండి ఇలా చూడండి, ఇవి కూడా ఆపోజిట్గా క్రాస్ క్రాస్ అనేది జస్ట్ ఒక లోడింగ్ అనేది వేసుకోండి. ఇలా ఎలా అయితే ఇలా నీట్గా దీనికి కూడా ఒక లోడింగ్ అనేది ఆకులకి నీట్గా వేసుకోండి. వేసిన తర్వాత ఏంటంటే ఇలా క్రాస్గా వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ వర్క్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఏంటంటే మీరు ఈ అవుట్లైన్ అనేది నీట్గా ఇలా ప్రతి ఆకు కూడా షేప్ అనేది వచ్చేటట్లుగా నీట్గా అవుట్లైన్ అనేది కుట్టేయండి. చూస్తున్నారు కదా, ఇలా అనేది అవుట్లైన్ అనేది నీట్గా వచ్చిన తర్వాత ఈ షేపులు అనేవి కరెక్ట్గా రావాలి ఆకులు. ఈ కరెక్ట్గా వస్తే వర్క్ అనేది ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ప్రతి కోణం కూడా నీట్గా తిప్పండి. తిప్పేటప్పుడు అదే మీకు ఫినిషింగ్ అనేది చూపిస్తుంది వర్క్ అనేది. చూసారా, ప్రతిదీ కూడా ఏదైతే కోణం ఉంది చూసారా, చివర్లో ఉండే షేప్ అనేది అది నీట్గా రావాలి ఖచ్చితంగా. ఇది చూడండి చూడండి నీట్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక ఆకారం తయారు చేస్తున్నాను ఇక్కడ. ఎక్కడ ఈ ఆకులో కింద అనేది నీట్గా చూడండి, ఇలా అనేది షేప్ అనేది డ్రాప్ షేప్ అనేది తయారు చేసి నీట్గా ఆ తర్వాత ఆకు అవుట్లైన్ అనేది వేసి లోపలికి వచ్చేసి కొంచెం కొంచెం ఇలా ఒక స్టిచ్ అనేది వచ్చేసి ఇక్కడ ముడి అనేది వేసేసాను. చూడండి సేమ్ అనమాట, ఇలాగే కుట్టాలన్నమాట. షేపులు అనేవి నీట్గా ఇక ఈ కోణాలు అనేవి కరెక్ట్గా రావాలి my dear friends. ఈ విషయం అనేది గమనించండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది. చూశారు కదా ఎంత గ్రాండ్గా ఉందో వర్క్ అనేది. ఇది చాలా ఈజీ వర్క్, మీరు అనుకుంటే ఈజీగా చేసేవచ్చు my dear friends. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది నేను చెప్పిన పద్ధతిలో ప్రింట్ పేపర్ ఎలా గీసి వేసాను చూసారా, ఇది నేను ఓన్గా తయారు చేసిన డిజైన్. ఇది ఏ యాప్లో కూడా అంటే చాలామంది ఏంటంటే రకరకాల కాపీ చేసి గూగుల్లోంచి కాపీ చేసి అలా వేయడం జరుగుతుంది. అలాంటి వర్క్ కాదు my dear friends ఇది. ఇది నేను సొంతంగా నా ఒపీనియన్తో వేసిన వర్క్ ఇది. ఇది మీకు ఎక్కడ దొరకదు ఈ వర్క్ అనేది, ఎందుకంటే నేను సొంతంగా తయారు చేశాను కాబట్టి. ఓకేనా, నా ఐడియాతో ఈ డిజైన్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఇలా అనేవి మీరు వంద రకాలు డిజైన్స్ అనేవి తయారు చేసుకుని వేసుకోవచ్చు. అందుకనే నేను ఈ వీడియో చేయడానికి కారణం.
ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి.
ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము.
ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి, యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతీది కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.